ఒక చిన్న బలహీనత మరి నాకు వచ్చినప్పుడు అవటమే కాదు, మరి ఈ మీటింగ్ల కొరకు సహాయం చేశారు.
మీరు మాట్లాడారు. అవును ప్రభువా, ఈ కడవరి దినాల్లో సంఘము వివేకముతో నిన్ను వెదుకున్నట్లు వారికి జ్ఞానము దయచేయండి, ప్రార్థనాత్మను దయచేయండి, విశ్వాసమును దయచేయండి, దేవుని ఎడల భయభక్తులు మీరు దయచేయండి. ఈ ప్రాంతములో సేవ చేస్తున్న మీ సేవకుడు పౌలును, తన సంఘమును, కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. నీ దాసుడు సాక్ష్యమిచ్చిన ప్రతి రోగము నిర్మూలమైపోవునుగాక, ప్రతి వ్యాధి నిర్మూలమైపోవునుగాక, ప్రతి బలహీనత నిర్మూలమైపోవునుగాక, సీయోనులో ఉండి దైవిక స్వస్థత కలుగునుగాక. ఇదిగో ఎప్పటి వరకు చేసిన పరిచర్య కంటే ఇక ముందు కాలముని సేవ ప్రతి వారిని దీవించండి, ఆశీర్వదించి.
స్థలాల్లో ఉన్నవారు కూడా రండి.